దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలంలో మరలా మీతో ఈ విధంగా ఈ ఉదయకాల ధ్యానముల సమయంలో మీతో కలిసి ఈ విధంగా ఉండుటకు ప్రభు తన కృపను చూపినారు. మీ అందరికీ వందనాలండి. ఈ ఉదయకాలము దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తన గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వాక్యంలో ఈ విధంగా వ్రాయబడింది, మనం చదువుకుందాం. యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మికయుంచెను గనుక నాకు సహాయము కలిగెను. భక్తుడైనటువంటి దావీదు గారు తన కీర్తనలో ఈ మాటను చక్కగా వ్రాసి పాడుతూ ఉన్నారు. నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచింది గనుక నాకు సహాయం కలిగింది. ఇదే కీర్తనాకారుడు ఎవని వలన నాకు సహాయము కలుగును అని ప్రశ్నించాడు. నేను కొండల తట్టు నా కన్నులెత్తున్నాను, నాకు ఎవని వలన సహాయం కలుగుతుంది అని యెహోవా వలననే నాకు సహాయం కలుగుతుంది. ఎందుకు యెహోవా వలన నాకు సహాయం కలుగుతుంది అని అంటే, దేవుని వాక్యం ద్వారా మరలా మనం జ్ఞాపకం చేసుకునేది, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచింది. ఆయనే నా సర్వస్వమని నేను నమ్ముతూ ఉన్నాను. ఆయనే ఈ కార్యములు చేయగలడని నమ్ముతూ ఉన్నాను. ఆయనే ఈ అద్భుతం చేయగలడని నమ్ముతూ ఉన్నాను. ఆయనే నా జీవితానికి ఒక ఆదరణకర్తని నమ్ముతూ ఉన్నాను. ఆయనే నా జీవితాన్ని నడిపించేవాడని నమ్ముతూ ఉన్నాను. ఆయనే నా జీవితానికి ఆశీర్వాదం ఇచ్చేవాడని నమ్ముతున్నాను. నా కుటుంబానికి దీవెనకరంగా ఉంటాడని నమ్ముతూ ఉన్నాను. ఆయన తప్ప ఎవరి వలన కూడా నాకు సహాయం కలుగుదని నేను నమ్ముతూ ఉన్నాను. ప్రభువా, నీవే నాకు సహాయం చేయాలి. ఇదిగో నా కుటుంబం ఉన్న ఈ పరిస్థితుల్లో, నా జీవితం ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో, నా బ్రతుకు ఇదిగో నాశనమైనటువంటి ఈ పరిస్థితుల్లో నీవే నాకు సహాయం. మనుషులు నమ్ముతూ ఉన్నాను, నమ్మినంతకాలం నమ్మాను, వారు నన్ను విడిచిపెట్టేశారు. నా బాధల్లో, నా శ్రమల్లో, నా దుఃఖంలో వారు నన్ను విడిచిపెట్టి నన్ను ఇదిగో ఒంటరివాడిగా చేసేశారు. నాకు సహాయం కావాలి అని నేను అడుగుతూ ఉన్నప్పుడు నాకు సహాయం వారు చేయలేదు. మరి ఎలాగూ నాకు సహాయం జరుగుతుంది, నాకు ఎలాగూ సహాయం కలుగుతుంది అని నేను అడుగుతున్నాను తండ్రి. అడిగినప్పుడు నీవే నాకు సహాయకుడు అని, నీవే నాకు సహాయం చేయగలవాడవని నేను నీ దగ్గరికి వచ్చి నిన్ను అడుగుతున్నాను. నా హృదయం నీ మీద నమ్మిక ఉంచింది. మనుషులందరినీ నమ్మాను, వారు నన్ను మోసం చేశారు, వారు నన్ను త్రోసివేశారు, వారు నన్ను త్రుంచివేసేశారు. కానీ నీవైతే త్రోసివేసే దేవుడు కాదు.
నేను చేసిన పాపాన్ని, నేను చేసినటువంటి దోషాన్ని నన్ను క్షమించి కడిగి నీవు పవిత్రపరిచి నీవు నాకు సహాయం చేసావు తండ్రి. అందుకే నా హృదయము నీ మీద నమ్మిక ఉంచింది. నేను నమ్మిన కారణాన్ని బట్టి నాకెంతో సంతోషం కలిగింది. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన వార్లరా, దేవుని యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో దేవుడు వారికి సహాయకుడిగా ఉంటాడు. దేవుడు వారికి కేడముగా ఉంటాడు. దేవుడు వారికి ఆశ్రయదుర్గముగా ఉంటాడు. నీవు ఒంటరివేమో, ఒకవేళ నువ్వు బాధలో ఉన్నవేమో, నువ్వు వేదనలో ఉన్నవేమో, నువ్వు దుఃఖంలో ఉన్నవేమో, ఎవరికీ తెలియనటువంటి వేదన బాధలలో నువ్వు కుమిలిపోతూ ఉన్నవేమో, భయపడవలసిన అవసరం లేదు. యెహోవా దగ్గర మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఆయన నీ జీవితాన్ని సంతోషంగా మారుస్తాడు. నీ వేదన తొలగిస్తాడు, నీ బాధలు తొలగిస్తాడు, నీ ఇబ్బందులు తొలగిస్తాడు. ఆత్మీయంగా నువ్వు నశించిపోతున్నవేమో నిన్ను పట్టుకుని ఆయన తన యొక్క సహాయము చేత నిన్ను తన ఉన్నతమైన రాజ్యానికి చేర్చడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక సహాయము కలగాలి అనంటే దేవుని నమ్మాలి. యేసయ్యను నమ్ముకో, నీ జీవితంలో సహాయం కలుగుతుంది. ఆయన నమ్ముకో, నీ జీవితంలో ఆరోగ్యం కలుగుతుంది. ఆయన నమ్ముకో, నీ ఆత్మకు రక్షణ కలుగుతుంది. ఆయన నమ్ముకుంటే నీ కుటుంబానికి ఉన్నతమైనటువంటి ఆశీర్వాదం కలుగుతుంది. కనుక భక్తుడు చెప్తున్నట్లుగా సహాయం ఆయన వల్లనే రావాలి, ఆదరణ ఆయన వల్లనే రావాలి, మన యొక్క జీవితంలో ఆశీర్వాదం కూడా ఆయన వల్లే రావాలి. కనుక అట్టి కృప మీరు పొందుకోవాలని, మీరు కూడా యేసయ్యను నమ్మి మోకరించి ప్రార్థించి అట్టి గొప్ప సహాయాన్ని మీరు పొందుకోవాలని దైవజనుడిగా ఈ ఉదయకాలం మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాటలు విన్నటువంటి మీకు దేవుడు తన కృపను చూపి తన యొక్క సహాయాన్ని అందించి ఉన్నతమైన ఆశీర్వాదంతో మిమ్మల్ని నింపాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఇదిగో ఈ వాక్యం వింటే నీ బిడ్డల కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇంతవరకు నాయన అనేక మంది వల్ల సహాయం పొందుతామని అనుకున్నారు, ఆశించారు. కానీ మాకైతే సహాయము ఎవరి వల్ల జరగదు. కేవలం నీవే మాకు సహాయం చేసే దేవుడు అని నీ యొద్దకు వచ్చి మేము మొరపెడుతున్నాం. ఇదిగో దేవా, మేము నీ యందు నమ్మిక ఉంచాము. మీరు మాకు సహాయం చేయండి, మా జీవితాన్ని ఆశీర్వాదకరంగా నడిపించండి. మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని చక్కని ఆశీర్వాదములతో మీ గొప్ప సహాయముతో మీరు మమ్మల్ని నింపి పంపి ఆదరించి బలపరచుమని యేసు ఉన్నతమైన నామమున అడిగి ప్రార్థించి ఈ కుటుంబాలను దీవించమని కోరుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
మీ అందరికి వందనాలండి. ఈ వాక్యం విన్న- విన్నటువంటి మీరు మీరు కుటుంబము ఆశీర్వదించబడాలని నేను కోరుకుంటున్నాను. మీరు మాత్రమే కాక మీకు తెలిసిన వాళ్ళకి తెలియచేయండి. ఈ ఉదయకాలపు ఈ వాగ్దానపు మాటలు ప్రతి కుటుంబానికి మేలుకరంగా, ఆశీర్వాదకరంగా మరి ఉండునట్లుగా మీరు కూడా అనేక మందికి తెలియచేసి ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. God bless you. మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.